జై శ్రీకృష్ణ. ఈ నయాగరా ఫాల్స్ ప్రెమిసెస్లో ఈ వ్యూ చూస్తే నాకు ఒక మంచి విషయాన్ని షేర్ చేసుకోవాలనిపించింది. భగవంతుడికి మనం మంగళం పాడాలా, మనకి భగవంతుడు మంగళం పాడాలా? అంటే మనం కదా భగవంతుడికి మంగళం పాడతాము అని అనుకుంటారేమో, అది మన స్థాయి కాదు. వాస్తవానికి భక్తిలో పూర్తిగా మునిగినటువంటి వాళ్ళు, వాగ్గేయకారులు కావచ్చు, ఆళ్వార్లు కావచ్చు, ఎవరైనా కూడా తమకేమైనా పర్వాలేదు, భగవంతుడు మంచిగా ఉండాలి అని కోరుకునే వాళ్ళు భగవంతుడికి మంగళాశాసనం చేస్తారు. అదే మనం హారతిస్తుంటాం కదా రోజు, అది కూడా అదే అనమాట. వాళ్ళని అనుసరిస్తున్నాం, మనకేమంత భక్తి లేదు. అలాగే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళకి చేయొచ్చు మంగళ ఆశాసనం, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళకి చేయొచ్చు మంగళ ఆశాసనం. సో మనము కూడా భగవంతుడిని చల్లగా ఉండయ్యా అని మనం కూడా ప్రార్థించవచ్చు. సో అందులోదే ఆ విశేషం అంతా కూడా. కాబట్టి ఈ ప్రాంగణంలో ఈ విషయాన్ని షేర్ చేసుకుందాం అనుకున్నాను. జై శ్రీకృష్ణ.